హాయ్ అండి, నమస్తే. Welcome to my channel daily home Puja. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కోటప్పకొండ వెళ్తున్నాము. మేమందరం ఆడవాళ్ళం అందరం కలిసి కోటప్పకొండ వెళ్తున్నాము. ఏంటి అంత లగేజ్ తీసుకెళ్తున్నాం అనుకుంటున్నారా? ఫుడ్ ప్రిపేర్ చేసుకెళ్తున్నామండి. అక్కడ రీచ్ అయిన తర్వాత ఫుడ్ కూడా డిన్నర్ చేసేసి ఇంకా నైట్ పడుకొని నిద్ర చేసేసి అక్కడ ఇంకా తెల్లారుజామున దర్శనానికి వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. అందుకని ఆ బస్ దగ్గర ఉన్నాం, వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాగే రీచ్ అయిపోయామండి. అక్కడ బస్ దిగేసి మళ్ళీ ఆటో ఎక్కాలి. ఆటో ఎక్కేసి అక్కడ రూమ్ దగ్గర రీచ్ అయ్యామండి. రీచ్ అయిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకెళ్ళాం కదా, ఆ ఫుడ్ ప్రిపేర్ చేసుకెళ్ళిన ఫుడ్ని తింటున్నామండి. అక్కడ తిన్న తర్వాత అక్కడ కిటికీ ఉందండి. ఒక కిటికీ దగ్గర అక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందండి. పైన విఘ్నేశ్వరుడు, చీకట్లో విఘ్నేశ్వరుడు చాలా బాగా కనపడుతున్నాడు. అక్కడ పక్కనే మేము తీసుకున్న రూము పక్కనే అక్కడ అక్కడ కూడా గుడి ఉందండి, చిన్న గుడి. మరి ఏ గుడో మేము వెళ్ళలేదు, కానీ శివుడి గుడి అనుకుంటా ఉందండి. ఇంకా పైన విఘ్నేశ్వరుడు అలా జూమ్ చేసి తీశానండి. చాలా బాగుంది. కొండ మీద వినాయకుడు కనపడుతూ బాగా వ్యూ చాలా బాగుందండి. అక్కడ గుడి ఉందండి. గుడి దగ్గర కూడా నాగపడిగలు శివాలయం, చిన్న శివుడి గుడి ఉందండి. అందుకని నాకు అది జూమ్ చేసి చూపించానండి. వ్యూ చూసారా ఎంత బాగుందండి. పచ్చదనంలో బాగా కొండల మధ్యలో దేవుణ్ణి చూడడం అంటే చాలా బాగుందండి వ్యూ. ఇంకా అలా వీడియో తీ ఇది తెల్లారుజామున తీసానండి. తెల్లారిన తర్వాత తీశాను. అదేమో నైట్ తీశానండి వీడియో. తీసిన తర్వాత ఇంకా మార్నింగ్ అయిపోయిన తర్వాత మేమందరం రెడీ అయ్యి దర్శనంకి వెళ్ళడానికని రెడీ అయ్యామండి. అందరం రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. అక్కడ చిన్న ఫోటో తీసుకున్నామండి. ఫొటోసు గుర్తుండాలి కదా వెళ్ళామని, అందుకని ఫోటో తీసుకున్నాం. ఇదిగోండి ఎంట్రింగ్స్ దగ్గర ఒక్క ఫోటో తీశాను. ఇక్కడ దేవుడి దగ్గరికి ఇంకా మెట్లు మెట్లు దారి బస్సు కూడా తిరుగుతూ ఉంటాయండి. ఇంకా మెట్ల దారి ఉంది. అక్కడ శివాల శివుడు బొమ్మ ఉంటే అక్కడ కూడా పిక్ తీసుకున్నామండి. తీసేసుకొని వాటర్ ఫాల్ ఉంది బాగా శివుడి కాడ, చాలా బాగుందండి. ఇంకా అక్కడి నుంచి నడిచి వెళ్దామని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇటు నడిచి వెళ్ళే దారమ్మ అని చెప్పారు వాళ్ళు, తెలియకపోతే. ఇంకా అందుకని సరే ఎన్ని మెట్లు ఉన్నాయని అడిగితే థౌజండ్ లోపు ఉంటాయి అని చెప్పారు. సరే ఎంతలే ఎంతసేపు నడుస్తాంలే అని చెప్పి మేము ఇంకా బైవాక్ నడిచామండి. ఫాస్ట్గా నడిచేసాము. సడన్గా అంటే బస్కి వెళ్దాం అనుకున్నాం, కానీ సడన్గా ఆ శివయ్యే నడిపించాడండి. మా కొండ దగ్గ కొండగా ఎక్కించాడు.
అలా మా పెద్దమ్మ వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఉంటే వాళ్ళు బస్సు ఎక్కేశారండి. ఇంకా మేము మిగతా వాళ్ళందరం నడిచామండి. వాళ్ళకి కొంచెం కాళ్ళు నొప్పులని వాళ్ళు నడి బస్సుకి వెళ్ళిపోయారు. పైన వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము నడిచి ఇట్లా వెళ్ళామండి. చాలా బాగుందండి వ్యూ అయితే. నడిచి వెళ్తుంటే అసలు పిక్స్ తీసుకున్నామండి, ఫొటోస్ అవన్నీ బాగా తీసుకున్నామండి. నేచర్ అయితే చాలా బాగుందండి. కొండలు, పచ్చదనం, వాటర్ ఫాల్, వాటరు అవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా అప్పుడప్పుడు కార్తీక మాసంలో ఇలా అప్పుడప్పుడు గుళ్ళకి వెళ్తూ ఉంటామండి. పోయిన సంవత్సరం విజయవాడ వెళ్ళాము. విజయవాడలో కూడా చాలా గుళ్ళు తిరిగామండి. మంచి దర్శనాలు చేసుకున్నాం. ఈసారి కోటప్పకొండ వచ్చామండి. ఇలా కోటప్పకొండ వచ్చి చిన్నగా పైకి రీచ్ అయ్యామండి. ఇక్కడ పైన వ్యూ అదంతా గుడి అండి, మెయిన్ గుడి. మెయిన్ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నంది వాహనం దగ్గర దీపం వెలిగించామండి. అక్కడ బయట వెలిగించాము. ఇంకా వెలిగించేసి ఇంకా ప్రసాదం తీసుకొని దర్శనానికి వెళ్ళామండి. ఇదండి గుడి చాలా బాగుందండి. అసలుకి పైన గుడి ఎంత బాగుందంటే చాలా బాగుందండి. బాగా వి విశాలంగా, ఫ్రీగా, రష్ లేకుండా నీట్గా ఎక్కడికక్కడ వసతులు కూడా చాలా బాగున్నాయండి. ఇబ్బంది పడకుండా మేము బాగా ప్రశాంతంగా దీపాలు వెలిగించుకున్నాం. ఇలా అందరు వెలిగించుకొని ఇంకా మేమందరం దర్శనానికి వెళ్ళామండి. లోపల దర్శనానికి వీడియో ఫోన్ ఎలో లేదు కదా, ఇంకా వీడియో తీయలేకపోయామండి. లోపల దర్శనానికి ఫోన్ ఉంది కానీ మర్చిపోయాను. ఫోన్ ఉంది కానీ లోపల దర్శనానికి వల్ల కాదని తీసుకెళ్ళలేదండి, వీడియో తీయలేదు. బయట వరకు తీసామండి. తీసేసి ఇలా దేవుడి దగ్గర అంతా వీడియో అందరు కనపడేటట్టు చేశాను. నేను పిండి దీపం పెట్టుకున్నానండి. ఉసిరి దీపం, పిండి దీపం పెట్టుకున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకెళ్ళానండి. పిండిలో పాలు పోసేసి, ఆవు పాలు, ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసి కలిపి ఇలా ముద్దలాగా చేసి పెట్టుకున్నా అండి. చేసుకొని ఇలా పూజ అయితే చేసుకున్నానండి. అక్కడ నంది వాహనం ఎదురు చేసుకున్నాము.
ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరు చేసుకోవాలి కదండి, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాం. వెయిట్ చేసేసి అందరు పూజ అంతా అయిపోయిన తర్వాత అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి అందరూ. నా ఛానల్లో ఎక్కువ దేవుడియే వస్తాయండి. డైలీ హోమ్ పూజ కదా, అందుకని దేవుడియే వస్తాయి. వ్యూ చూసారా అండి? లింగం, శివలింగం ఎలా ఉందో. కోతులండి అయితే ఎలా ఉన్నాయండి కోతులు, మనల్ని ఏమీ చేయట్లేదు. కోతులు చాలా బా దగ్గరలోనే ఉంటాయి. మనం బనానా ఇస్తే తీసుకుంటున్నాయి, వద్దంటే వద్దంటున్నాయి. మనుషుల్లాగే కదండి అవి కూడా, మూగజీవులు. మా మేము వెళ్ళిన దగ్గర వెళ్ళినంతసేపు కోతులు కనపడతా ఉంటే అలా నచ్చి పిక్ తీసుకున్నాము. చూడండి ఎలా కూర్చున్నాయో, పిక్ తీసుకున్నాము. తీసేసుకొని ఇంకా అక్కడ పైకి రీచ్ అయిన తర్వాత అక్కడ పుట్ట ఉందండి, పైన పుట్ట ఉంది. పుట్ట దగ్గర కూడా అక్కడ కూడా దండం పెట్టుకొని దీపారాధన చేసేవాళ్ళు అందరు చేస్తున్నారు. మేము కింద చేసాం కదని ఇంకా చేయలేదండి. పైన పుట్ట చుట్టూ తిరిగేసి మళ్ళీ పుట్ట పైన కూడా అసలు వెలిసింది పైన అంటండి కొండ మీద. ఇంకా ఇంత దూరం ఉంది. అయితే బై నడవాలంటండి. మామూలుగా మెట్లు కదా, ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు కాదు కొండల్లో నడవాలంట. మేము ఇంకెక్కలేక వెళ్ళలేదండి, ఇక్కడ వరకే వెళ్ళాము. మళ్ళీ వచ్చేటప్పుడు ఇబ్బంది పడతా అంటే మేము వెళ్ళినా మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళు వెళ్ళలేరని చెప్పి ఇంకా అందుకని ఆగిపోయామండి. ఇంకా అలాగే కిందకి వచ్చేసాము. ఇక్కడ. ఫో.